మీరు డైరెక్టర్స్గా మీరు మాట్లాడుకోవాలంటే మీరు పనిచేయని కలిసి పనిచేయని డైరెక్టరే ఇండస్ట్రీలో లేరు ఆల్మోస్ట్ లేరు అస్సలు లేరు ఎందుకంటే వైనా దగ్గర నుంచి కోడి రామకృష్ణ గారి దగ్గర నుంచి మోహన్ గాంధీ టీ కృష్ణ రాఘేంద్రారు దాసన గారు వంశీ గారు జంజాల జంజల్ గారు జంజాల గారు ఫుడ్ బెట్ బెల్లి అంటే సినిమా అది సినిమా ఇండస్ట్రీ ఉన్నంత కాలం ఉంటుంది కాదు మరి అంతకు ముందేగా ప్రతిఘటన ప్రతిఘటన తర్వాత కదా వచ్చింది ప్రతిఘటన చేసినప్పుడు నేను తెలంగాణ నేటి అనుకున్నా కాదు తర్వాత తెలిసింది నా ఉన్న నా డైలాడిక్స్ అదే మీ సినిమాలో క్యారెక్టర్ కే మాట్లాడారు తెలంగాణ డైలెక్ట్ కానీ మామూలుగా అయితే మీ మాట ఆంధ్ర మాటే కదా వాడినే కదా అదే అంటున్నాను అదే కానీ ఒక రకంగా చెప్పాలంటే తెలంగాణ డైలెక్ట్ అన్నది మీతోనే పాపులర్ అయింది సార్ ఎందుకంటే ఇప్పుడు అంటే హీరోలు కూడా మాట్లాడుతున్నారు అది పెద్ద ట్రెండ్ అయిపోయింది తర్వాత మునుమోగుడు పెంకపళ్ళం సినిమాలో విజయశాంత గారు మాట్లాడారు ఎవరు కానీ మీకు అంత బాగా ఎలా పట్టుబడింది అండి అంటే ఓన్లీ బికాస్ కాదండి ఉన్నాడు అతను మాట్లాడేది పక్కా అవును తెలంగాణ కాకపోతే విషయం మీరు ఎందుకు వచ్చింది నాకంటే నా డిక్షన్ లో ఎంజాయ్మెంట్ కామెడీ ఉంటుందండి నా ఎప్పుడు కూడా నా ఏము ఎంత వినోషం వేసినా సరదాగా కూడా ఎంజాయ్ చేయాలి లేదా ఊరికే సాయంకాలం పడి వచ్చిన కుట్ర పడి అది ఆ వినం నాకు నచ్చదు కామెడీ ఎంటర్టైన్మెంట్ పండాలి ఎంటర్టైన్మెంట్తో కూడినట్టు అంటే బాగా ఇష్టం నాకు అందుకని సినిమాల్లో జనరల్ గా నా సినిమాల్లో నా యాక్షన్కి ఒక మ్యాండరిజం ఏదో ఒకటి ఉంటుంది అది మీరు పెట్టుకుని వారా లేకపోతే డైరెక్టర్లు ఇచ్చి అంటే నిజంగా చెప్తున్నానండి నాకు తెలిసినంత వరకు మీరు కూడా బాగా ఇన్వాల్వ్ అయ్యి మేనరిజం క్రియేట్ చేసి సినిమాలు ఉన్నాయి ఏది నాకు ఒక రోజు ముందు చెప్పిన కథ లేదు ఆ సినిమా రోజు వెళ్ళటం మొదటి రోజు ఆయన బక్క పిలిచి వెళ్ళినట్టు ఒక అరగంట చేపడం ఇలా అనుకున్నాం గోటగారు మీకు కూడా ఏమైనా ఉంటే తగిలి తగిలిచ్చండి బాగుంటే పెట్టేస్తామంటాం ఏదో తగు వచ్చింది తింది కాబట్టి పెట్టడం అవ్వడం జరిగిపోయింది తర్వాత అన్నిటికంటే గొప్ప విశేషం ఏంటంటే నా మేడతు ప్రత్యేకంగా ఉండవు నన్ను రొటీన్ మాట్లాడుకునే మాటల్లో ఉన్నట్టుగా ఉంటాయి అవునండి ఆత్రేయ రైతులుగా అవును అలా మాట్లాడుకునే మాటల్లో ఉంటాయి సహజ సిద్ధంగా ఉంటాయి నన్ను వేస్త్రంతో రెండు మూడు రోజులు ముందు మాట్లాడినవి నాలుగైదు ఉంటాయి అవి జంజల్ గారు మెయిన్ మెయిన్ ఎందుకంటే విగ్గులు అవి ఎలా లేడు అందుకని బట్టసలు చేయాల్సి వచ్చింది ఒకసారి జయకృష్ణ గారి సినిమా మేకప్ జయ కృష్ణ జయకృష్ణ ఆయన ఏంటంటే గీసేవాడు రోజు నాచుండగా ఇప్పుడు ఏమేమి సినిమాలు ఉన్నాయి మీకు పెరగాలంటే అంటే అన్నా ఎప్పుడు చేయొచ్చు అని కొంచెం ఆలోచించాం అలా మూడు నాలుగు సినిమాలు ఉన్నాయి మిగిలిన సినిమాలు నాకు ప్రత్యేకంగా ఏం చేసింది అదే మీకు తక్కువ సినిమాలన్నీ బిగ్గులు మిస్ ఇవన్నీ కామనే కదా మీకు రెడ్డి గారి సినిమాలు ఎన్నో చేశారు మీరు విజయబాబు రెడ్డి గారి సినిమాలు ఈ ఇంతమంది డైరెక్టర్స్లో మీకు ప్రత్యేకంగా నేను చెప్పాలి నా కెరీర్ కు ఈ డైరెక్టర్స్ బాగా హెల్ప్ అయ్యారు లేకపోతే నేను రేజ్ అయిన తర్వాత నన్ను అట్లాగా నిలబెట్టారు అని చెప్పుకోవాలనుకుంటే ఎవరి గురించి చెప్తారు సార్ మీరు ఓకే చెప్తానండి హలో బ్రదరు ఒక సినిమానే ఉంది మనది లంబ ల జంబలక్కడి పొంబ ఏ సినిమాలో లేదు అంత గొప్ప సినిమా అంటే మరి ఇంట్లో వెళ్ళాలి అంటే ఇంట్లో ఇంట్లో అన్ని మంచి మంచి క్యారెక్టర్స్ కదా మర్చిపోలేము ఆ సినిమాలు ఇప్పటికీ అన్ని యూట్యూబ్ లోని రీల్స్ అంటే ఆయన జనరల్ గా సత్యం కాస్త న్యాచురల్ దగ్గరగా ఉండే పాయింట్లు తీసుకునేవాడు అవును దాన్ని కామెడీ జోడించి పెట్టేవాడు అవును మంచి వస్తున్నా ఆయన మీరు ఆయన వచ్చిన దగ్గర ఆయన వచ్చిన దగ్గర నుంచి కూడా ఆయన టైటిల్స్ మీరు మీకు తెలియని టైటిల్స్ కావు ఆ ఒక్కటి అడకు చిలక్క ఏమండి ఆవిడ వచ్చింది అన్ని మామూలుగా చాలా కొలకీల్గా ఉంటాయి హలో బ్రదర్ హలో బ్రదర్ ఆమె ఆమె ఇంట్లో ఎలా వంట వంటిలోపలికి లాగా రకరకాల ఈ విసి వచ్చిన ఓకే ఆయన సినిమాలు యాభై సినిమాల్లో మూడు నాలుగు తప్పితే తక్మా సినిమాలు అన్నింటిలో మీరు చేశారు ఏదో చెవుల కూడా ఉన్నారు ఆయన ఫస్ట్ పిచ్చారు సినిమా లాస్ట్ సినిమా కూడా చేశారు రామకైది ఒక దానిలో లేరు రెండో నేను అనుకోవడం అంతే లాస్ట్ సినిమా మా అబ్బాయి పోయిన తర్వాత అది మోహన్ బాబు గారు రమకృష్ణ సినిమా దాంట్లో యాక్ట్ చేశాను మా ఆడిపోయిన తర్వాత ఇరవై రోజులకే ఎందుకో ఇంటికి వచ్చి మళ్ళీ బతి మాలి నా రా ఇంట్లో పిచ్చెక్కుపోతున్నాయి కానీ మావి మొత్తాన్ని తీసుకెళ్ళాడు అదేలేండి ఇప్పుడు మళ్ళీ వాళ్ళ అబ్బాయి ఆ ఒకటకు టైటిల్ తో మళ్ళీ ఇప్పుడు సినిమా చేస్తున్నాడు నరేష్ అదేంటి మళ్ళీ అన్నాళ్ళకి నాళకి మళ్ళీ ఆ టైటిల్ రిపీట్ అవుతుంది ఈవి గారి ఈవి గారు ఇప్పుడు ఈవి గారి గురించి మీరు చెప్పారు కానీ బట్ మీకు ఇనిషియల్ బ్రేక్స్ వచ్చినవి టీ కృష్ణ గారు అయ్యో అండ్ కోడి రామకృష్ణ గారు శత్రు గారి అయ్యో దాకా చాలా మంది గొప్ప సినిమాలు చూపించారు కోడి గాంధీ గారు వైనేశ్వరరావు గారు సినిమాలో కూడా మీరు ఒక మంచి క్యారెక్టర్ చేశారు అక్కడ మినిస్టర్ ఎమ్మెల్యే వాడు ఇది నీటి పంపు కొడుతూ ఒక ఫోటో ఏదో కొడుతూ ఒక ఫోటో అవన్నీ అప్పుడ గెస్ట్ హౌస్ లో చూసే షూటింగ్ కోసం తెచ్చేవని చెప్పారు వైన హైసరా సినిమాకి బట్ ఎవరితో మీరు ఎక్కువ కంఫర్టబుల్ గా ఉండేవారండి అంటే ఆ రీచ్ మీరు మెంటల్ గా గానీ సైకలాజికల్ గా నేను మాట నమ్మిన మాటలు తో కొంచెం గా ఉంటాయి కొంతమంది ఏంటంటే ఎవరన్నా ఒకళ్ళిద్దరు ఇద్దరు కొడతారు ఆడరు చూ అబద్ధం చెప్తారు అనుకునేవారు దేనికి అబద్ధం చెప్పుడూ అంటే ఏదైనా ప్రయాణం షూటింగ్కి ఏదైనా ఓ డేట్ కొంచెం మిస్ అయినా అలాంటివి ఉంటే దేవం పైగా మీద అంత ఒత్తిడి ఒత్తిడి నాకు బాధ్యత సినిమా రా డైరెక్టర్ అనుకున్నాం బ్రహ్మానందం హీరో దాంటే ఒకరోజు రాజేంద్ర గారు ఫోన్ చేసి కోటగారు ఒక్కరోజు వచ్చేసారు దాన్ని రాపోతే క్లైమాక్స్ పాడే అని అంటే ఎక్కడ షూటింగ్ అంటే బెంగళూరుకి అవతారం ముప్పై నలభై కిలోమీటర్లు నీ ఇది రాజమండ్రిలో షూటింగ్ ఎట్లా అంటే అప్పుడు ఆయన దగ్గర క్లాస్ క్లాస్మేట్ కూడా చదువుకున్నప్పుడు వాడు వచ్చి రీకెందుకు నీ తీసుకెళ్తూ పంపిస్తా కదా అన్న ఏదో మొత్తానికి వైవిధ్య డేట్ ఆ చాలా టైట్ గా ఉంది ఉన్నా అంటే ఉన్నది ఒక్కరోజు ఏదో అడ్జస్ట్ బయలుదేరి రాత్రి ఎనిమిదింటికి కార్చు బయలుదేరి తెల్లవారు సైదింటికి హైదరాబాద్కి వెళ్ళి ఆర్ఎన్టీ ఫ్లైట్ అప్పుడు ఇంత సెక్యూరిటీ వాళ్ళు ఉండేవి కాదు బోర్డింగ్ కార్డు తీసుకుని రెడీగా ఉండేది అది తీసుకుని ఆర్ఎీ ఫ్లైట్ ఎక్కి ఎనిమిది ఇంటికి బ్యాంగ్లూరు చేరి అక్కడి నుంచి మళ్ళీ ముప్పై నలభై కిలోమీటర్లు మైసూరు అది వెళ్ళి మైసూర్ అవతల తలుచుకుంటే వెళ్ళిపోతుంది వెళ్ళి ఏం వచ్చా థ్యాంక్స్ అన్నారు అంత బాగుంది సార్లు మూడు సార్లు తీసాడు ట్రైన్ మీద బాలకృష్ణ హీరో ట్రైన్ వెళ్తుంటే నాకు మన లాక్ వెళ్దాం అదే ఉంది అది అక్కడ తీసి ఎందుకు నా వెళ్ళిపోవాలి రాజేంద్ర పంపించింది అప్పుడు జరిగింది మళ్ళీ మర్చిపోలేనండి చాలా థ్యాంక్స్ కోటయ్య ఏం కంగారు పడిపోయి ఇక్కడికి దవాళి వెళ్ళిపో సాయంకాలం లైట్ మూడున్నర లైట్ నాలుగింటి అక్కడ బోర్డింగ్ కార్డు పట్టుకుని మేనేజర్ ఉంటాడు చాలా థ్యాంక్స్ వెళ్ళిరా అన్నాడు నమ్మి వెళ్ళాక మేనేజర్ లేడు బోర్డింగ్ కార్డులకి ఏమీ లేదు ఎవరు లేడు తప్పకదండి ప్రొఫెషన్ నాకు అప్పటికి కోపం అయింది ప్రొఫెషన్తో దెబ్బ కొట్టకూడదు ఎంత ఇబ్బంది పడి నువ్వు లాక్కిచ్చావో అంత ఇబ్బంది ఆళ్ళు కూడా పడతారు కదా అవును అప్పుడు ఏం చేయాలి అర్థం కాలేదు ఫ్లైట్ కరెక్ట్ టైంకి ఫార్టీ ఫైవ్ మినిట్స్లో వన్ అవర్ టైం ఉంది ఏం చేయాలి అర్థం కాదు జేబులో చూస్తే ముప్పై రూపాయలు నలభై రూపాయలు ఉన్నాయి అయ్యో ఏం చేయాలి అర్థం కాదు అప్పుడు రాఘవేంద్ర దగ్గర ఉండే సుధాకర్ అనేది అతను ఏం కోటగారు లకీగా తెడు ఏంటి కంగారు పడుతున్నారంటే ఎట్లా సంగతి నేను ఆ బాధిస్తున్నాయండి చూడన్నాను ఎట్లా అంటే టిక్కెట్ లేదు కంగారు పడక అడ్జస్ట్ చేసి అతను ఆయన ఒక అరగంటలో టిక్కెట్ కొన ఇస్తాను లేదు లేదన్నాడు కొన్ని మొత్తం దగ్గరే వేరే హైదరాబాద్ వచ్చి మళ్ళీ కార్లో వద్దున్నే మళ్ళ రాజమండ్రి చేరిపోయి ఎనిమిది షూటింగ్ షూటింగ్లో ఉన్నా వాళ్ళు నమ్మరే ఎక్కడ మేము ఎక్కడొచ్చా వెళ్ళొచ్చానంటే నమ్మరు అరే అప్పటి నుంచి నాకు కోపం ప్రొఫెషన్ మీద దెబ్బ కొట్టకూడదు కదా ఎన్ని చెప్పినా ఎంత పెద్దవాళ్ళతో కానీ ఆ వాళ్ళ సంస్థలోనే ఎప్పుడు కూడా చాలా ఆర్గనైజ్డ్గా చాలా వెల్ ఇన్ అడ్వాన్స్ ప్లానింగ్లు ఆర్టిస్ట్ల విషయాల్లో ఉంటదండి ఇవే ఎక్కడో పొరపాట్లు అదేలేండి ఏదో ఇప్పుడు నాకు నాకేం చేయకలా డబ్బు లేకపోతే అవును ప్రొఫెషన్ అండి ప్రొఫెషన్ మీద అదే అది అదే చెప్తున్నాను మీకు వాళ్ళు అంత పెద్ద సంస్థ ఎప్పుడు అన్ని సంస్థ సినిమాలు తీసినప్పటికీ ఎక్కడ ఎవరికి ఏ రకమైన ప్రాబ్లం రాకుండా మేనేజ్ చేసుకునే చోట జరిగిందంటే అది కేవలం ఒక మిస్అడ్జస్ట్మెంటు ఏదో సమ్ కైండ్ ఆఫ్ ఏదో రాంగ్ యాస్పెక్ట్ ఏదో కనెక్ట్ అయిపోయి దానివల్ల కానీ బట్ ఇలాంటివి గనక మీరు తలుచుకుని అది సర్వ అశ్వమేధం సినిమా ఏమో అనుకుంటున్నాను నేను మీరు వెళ్ళి చేసింది ఆ సినిమా పెద్ద సక్సెస్ కూడా అవలేదు రండి అది అసూనేదన్సింగ్ బట్ ఇలాంటి మూమెంట్స్ మీరు తలుచుకుంటే ఇంకా భయానకమైన ఇంకా పరిస్థితులు ఏదేనండి ఎలా ఎదుర్కొన్నాను ఏం చేశానంటే అంత భగవంతుడిగా తెలియాలి అదేలేండి నేనేం చెప్పలేను అదేలేండి బట్ హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగజైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్. హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి. మీకు నచ్చిన ఎంటర్‌టైన్‌మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి. హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకొని ఆస్వాదించండి, ఆశీర్వదించండి. ఇంత మంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారు అంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి. America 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 lo chadvalan kunne wale ki vishwasanneeya maina peru Mana Saurya Consultancy UK lo one year masters UK lo one year masters 2 years work permit up to 5 years visa contact Saurya Consultancy contact 89851 89851